హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎండతో పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా బియ్యం పిండితో vadiyalu ఎలా చేయాలో చూపిస్తాను. ఈ vadiyalu అయితే నూనెలో వేసినప్పుడే చూడండి ఎంత బాగా పొంగుతూ పైకి వస్తాయో. చాలా క్రిస్పీగా ఉంటాయి vadiyalu అయితే. పప్పుచారులోకి, రసంలోకి చాలా బాగుంటాయి. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ వడియాల కోసం అయితే ఒక కప్పు బియ్యం పిండి ఉంటే సరిపోతుంది. ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుని బియ్యం పిండి తీసుకున్నారో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు వాటర్ అయితే వేసుకోండి. ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. ఎక్కువ సాల్ట్ అయితే వేయకండి, ఎందుకంటే వడియాలన్నీ ఉప్పుగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇవంతా కాసేపు మరిగించుకుంటున్నాను. ఇవి మరిగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలు అయితే వేసుకుంటున్నాను. మీకు మిరియాలు ఇష్టం ఉంటే మిరియాలు వేసుకోండి, లేకపోతే ఇలా పచ్చిమిర్చిని పేస్ట్లా చేసి వేసుకోండి. ఇందులోకి కొంచెం వంట సోడా కూడా వేసుకున్నాను. ఇదంతా బాగా మరిగించుకోవాలి. చూడండి బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఈ బియ్యం పిండిని డైరెక్ట్గానే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పల్చగా చేసుకొని అలా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల కూడా కరుగుతుంది, కానీ కొంచెం టైం పడుతుంది. ఉండల్లా ఉంది కదా, ఇది బాగా కలుపుతూ ఉండాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి స్పూన్ తోటి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మధ్య మధ్యలో పొడిపిండి కూడా ఉంటుంది కాబట్టి ఇదంతా బాగా ఉడకాలన్నమాట. ఎక్కడ స్కిప్ చేయొద్దు, మధ్య మధ్యలో కలుపుతూనే ఉండండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇదంతా బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన మిశ్రమాన్ని ఫ్యాన్ కింద చల్లార్చుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్యాన్ కింద అయితే చల్లార్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను ఈ మిశ్రమం. ఎందుకంటే ఇది కొంచెం పలుచగా ఉంది కదా, ఇంకా కొంచెం ఆరి ఆరాలన్నమాట, కొంచెం గట్టిగా కావాలి కాబట్టి ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని ఫ్యాన్ కింద అయితే పెట్టుకున్నాను. ఇది ఎప్పటి వరకు ఫ్యాన్ కింద పెట్టుకోవాలంటే మనం ఒక ఉండల్లా చేసుకున్నప్పుడు ఉండల్లా రావాలన్నమాట, అప్పటి వరకు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మనం అప్పడాలు చేసుకోవడానికైతే నేను కవర్ తీసుకున్నానండి. ఆయిల్ కవర్ అయినా సరే, మామూలుగా ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, ఏవైనా సరే తీసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఒక పీట తీసుకొని దానిపైన అయితే కవర్స్ పెట్టుకున్నాను. టూ కవర్స్ అయితే ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ ఒక కవర్ మీద అయితే కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇట్లా వాటర్తో కొంచెం అద్దుకోవాలండి, అంతే. మొత్తం వాటర్ అయితే వేసుకోవద్దు. ఇలా ఇంకొక కవర్ అయితే దాని మీద పెట్టేసుకొని ఇలా ఒక ప్లేట్ తీసుకొని మనం బాగా గట్టిగా ప్రెస్ చేస్తే మనకు అప్పడం అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఇలా మీ బలం ఎంత ఉందో అంత అయితే చేయండి. అలా చేయడం వల్ల పల్చగా వస్తుంది. మీకు అప్పడాలు పల్చగా కావాలా మందంగా కావాలా చూసుకొని ప్రెస్ చేసుకోండి. ఇలా అయిన తర్వాత దీన్ని అయితే ఒక క్లాత్ పైన అయితే వేసుకుంటున్నాను.
ఇది క్లాత్ పైన వేసుకోవచ్చు, లేదంటే కవర్ పైన కూడా వేసుకోవచ్చు. నేనైతే కాటన్ క్లాత్ పైన అయితే వేసుకొని మళ్ళీ ఒక్కసారి ఇట్లా పైన ప్రెస్ చేసి కవర్ తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగే అన్నీ చేసుకోవాలి. ఒక ఒక వడియం చేసిన తర్వాత ఇంకో అప్పడం చేయాలంటే కొంచెం వాటర్తో ఇలా రుద్దుకో ఇలా రాసుకోండి. ఇలా రాసుకోవడం వల్ల కవర్ ఈజీగా వస్తుంది, కవర్కి పిండి అంటుకోకుండా ఉంటుంది. మళ్ళీ ఒక చిన్న ముద్ద తీసుకొని మళ్ళీ పెట్టుకొని దానిపైన ఇంకో కవర్ పెట్టుకొని ప్లేట్ తోటైనా చేసుకోవచ్చు, లేదంటే చపాతీ కర్రతో కూడా స్లోగా ప్రెస్ చేస్తే మనకి అప్పడం అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా ఇలా రౌండ్గా తిప్పినాం అనుకోండి, రౌండ్గా వస్తుంది, మంచిగా వస్తాయి అన్నమాట అప్పడాలు. చూడండి, ఇలా ఎంత పలచగా కావాలంటే అంత పలచగా చేసేసుకొని దీని అయితే కాటన్ క్లాత్ పైన అయితే వేసుకోవాలి. చూడండి, ఇది కూడా రెడీ అయిపోయింది కదా. నేను ఇది కొంచెం పెద్ద సైజ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మెల్లగా కవర్ తీసుకోవాలి. తర్వాత దీని అయితే క్లాత్ పైన వేసేసుకుంటున్నాను. ఇది క్లాత్ పైన వేసినాక ఒక్కసారి ఇలా ప్రెస్ చేయండి, అప్పుడే కవర్ ఈజీగా వస్తుందన్నమాట. చూడండి, ఇలా ఈజీగా వస్తుందన్నమాట. ఇలానే అన్ని అప్పడాలు అయితే ఇలానే చేసుకోవాలి. చాలా ఈజీ అండి. మనం చే చపాతీ కర్రతో కూడా ఒత్తుకోవచ్చు, కానీ కొంచెం మెల్లగా ఒత్తుకుంటే వస్తుంది. చూడండి, ఇలా అన్ని అప్పడాలు అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ అప్పడాలకైతే మనకి ఎండ అస్సలు అవసరం లేదు. ఇది మనం ఫ్యాన్ గాలి కిందనే ఆరబెట్టుకోవచ్చు. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఎండ దొరకదు కాబట్టి ఈ సమ్మర్లో ఇది అయితే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇది ఫ్యాన్ గాలి కిందనే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా అన్ని అప్పడాలను అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఫ్యాన్ కింద పెట్టుకొని ఆరబెట్టుకున్నాను. ఇలా ఒక రోజంతా ఆరబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే అయితే కొంచెం సేపు బాల్కనీలో అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇలా ఇలా బాగా ఎండుతాయి అన్నమాట. ఒక టూ డేస్ అయితే బాగా ఎండబెట్టుకోండి, ఫ్యాన్ కింద అయినా సరే ఎండలో అయినా సరే. తర్వాత డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టుకొని ఈ అప్పడాలను అయితే ఫ్రై చేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో. ఈ అప్పడాల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నోట్లో పెట్టుకున్నప్పుడే కరిగిపోతాయి. ఈ అప్పడాలని మనం పచ్చి పులుసులో కానీ పప్పుచారులో కానీ రసంలో కానీ తింటే చాలా బాగుంటాయి. ఈ రెసిపీ అయితే మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోలు ఈ సమ్మర్లో ఎలాంటి చాలా vadiyalu అయితే రెసిపీస్ అయితే నా ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. Thank you for watching.